మాట్లాడడం నాకు తెలీదు. మీరు ఇప్పుడు అన్నారు తలెత్తుకొని ఎట్లా తిరుగుతారంటే, మా ఆయన చేసిన ఒక తప్పు చూపియండి నాకు. నేను ఎన్నోసార్లు రాజకీయం వద్దన్నా ఎవరిని జగన్మోహన్ రెడ్డినైనా ఇది జరగచ్చు ఇది జరగకూడదు అని నాకు తెలిసింది చెప్పే రకం నేను. సాయి ప్రసాద్ రెడ్డి కూడా ఇట్లానే అడిగినా, అన్నా ఇది కరెక్ట్ కాదు అని. మేము ఎందుకు బయటకు వచ్చినాం అనేది మేము చెప్పాల్సిన అవసరం అయితే లేదు. మా ఆయన ఒక బేసిక్ కావాలని తన దారిలో తను వెళ్తున్నాడు. కాంగ్రెస్ పార్టీ తరఫున ఇది జరిగింది అని మిమ్మల్ని అడిగినాడు, దాంట్లో తప్పేముంది? ఊరికే అనవసరంగా హాస్పిటల్కి వచ్చి రచ్చ చేసి ఇదంతా జరగడం తప్పు అని అనిపించడం లేదు మీకు తప్పని? మీ పార్టీలో చేయొచ్చా? పర్సనల్ గా వచ్చి మమ్మల్ని మా హాస్పిటల్ సొంతం అది మాకు. ప్రతి దాని మీద వచ్చి ముగ్గురు పార్టీ కలిసి మందితో వచ్చి ఏం జరిగిందని వాళ్ళు తప్పు చేయలేదా? వాళ్ళు నిలదీయండి. అవన్నీ ప్రతిసారి తల ఎత్తుకొని ఎట్లా తిరుగుతారంటే దాంట్లో తప్పే ఉంది. ట్యాక్స్ కట్టకపోతే తప్ప ఎవరు ఎంతమంది కట్టలేరు. మేమేమైనా నిలబడితే దానికి ఎవరైనా వచ్చి కట్టారా చెప్పండి? మళ్ళా అనవసరంగా కావాలని అనడం తప్పు సార్ ఇంతమందిలో.
ట్యాక్స్ వల్లే కదా మున్సిపాలిటీ.
అవునయ్యా, మేము ఎంత నిలబెట్టినాము? సరే, దానికి ఇప్పుడు చెప్పినారు కదా మీరు ఇంత నిలబెట్టినారని, అది అడగడం తప్పు అనడం లేదు. నేను తలెత్తుకొని ఎట్లా తిరుగుతారు అంటే పార్టీ తరఫున నిలబడే అధికారం ఎవరికి లేదా? నిలబడకూడదు ఎవరు ఎవరు ప్రశ్నించకూడదా? అంటే నోరెత్తితే ఇవేనా? సరే, జిల్లా అధ్యక్షులు చేసిన ఆడియో కాల్ ఉంది కదా, దానికి సమాధానం చెప్పాలండి. ఆధార్ కార్డు మార్పిడి వల్ల ఇట్లా జరిగిందని అడిగినందుకే కదా ఇవన్నీ మాకు అసెంబ్లీ వరకు పోయింది మా సమస్య. అది ప్రజలందరికీ తెలుసు. ఎవరు నోరు పోతే అయిపోయినా. అనవసరంగా మమ్మల్ని కావాలని చెడ్డ పేరు తెస్తున్నారు అంతే. మేమేం చేసినాం అనేది ఆల్రెడీ ప్రజలందరికీ తెలుసు. మేము ఒక్క రూపాయి తిన్నట్టు లేదు ఎక్కడే కానీ. వాటిలో కూడా ఎక్కడైనా మా కష్టార్జితం పెట్టి ఈరోజు బయటకు వచ్చినాం మేము. ఇవన్నీ తెలుసుకోకుండా ఆ రోజు ఎవరో రవి రాసిచ్చిన స్లిప్ పట్టుకొని మీకు ఏం తెలియలేదు ఊరికైనా పద్మగారు కనిపించడం లేదని అన్నారే మీరు. ఒకసారి పిలిపించి ఏమా ఏం జరిగిందని అడిగినారా? పింఛన్స్ ఇచ్చినాము, పట్టాలు ఇచ్చినాము, గడప గడప తిరిగినాము, సాయం అంటే 2 రోజులు పొద్దు నుంచి రాత్రి 11 వరకు తిరిగినాము. అన్ని చేసిన పార్టీ తరఫున చెడ్డ పేరు. ఇక్కడ మీరు మాట్లాడము ఏమి వైఎస్ఆర్ ప్రభుత్వం ఏం చేయలేదా? పథకాలు ఇవ్వడమే తప్ప.
ఇష్టం వచ్చినట్లు ఇది చాలా తప్పు, తెలుసుకొని మాట్లాడండి. మేమేమైనా వార్డు ప్రజలతో ఏమైనా తిన్నామా? మేమేం సేవ చేయలేదా? మాకు రోడ్డు తొందరగా రాలేనందుకే మేము బయటకు వచ్చినాం. మాట్లాడడం నాకు తెలీదు. మీరు ఇప్పుడు అన్నారు తలెత్తుకొని ఎట్లా తిరుగుతారంటే, మా ఆయన చేసిన ఒక తప్పు చూపియండి నాకు. నేను ఎన్నోసార్లు రాజకీయం వద్దన్నా, నేను ప్రజల కోసం కరోనాలో ప్రతి ఒక్క వీడియో ఉంది. మేము చేసిన సేవ అంతా జగన్మోహన్ రెడ్డికి సాయి ప్రసాద్ రెడ్డి పేరు చెప్పుకుంటే చేసినాం. సొంత డబ్బులు ఎంత పోగొట్టుకున్నామో మాకు తెలుసు. అది కావాలని ఎందుకు అంటున్నారు మీరు? మా పార్టీతో సంబంధం లేదు. ఈరోజు చేసిన మంచిని కూడా చెడుగా చూపిస్తున్నారు, మనుషుల్ని చెడ్డవాళ్ళు చేస్తున్నారు. ఇదే ప్రభుత్వాలు ఇవి. అసలు మంచితనమే లేదా ఆదోనిలో? మా బాధ మాకు తెలుసు. మేము ఎప్పుడైనా మీడియా ముందు వచ్చి మాట్లాడినామా? ఏదో జరిగిందని అడిగినాడు పార్టీ తరఫున, అడగకూడదా? ఎవరు లీడర్లు అడగరా? మా కడుపులో అంటే మాకు తెలిసి ఎంత పోగొట్టుకున్నాము. ప్రజలకు మంచిగా చేసినాం కానీ చెడు అయితే ఏం చేయలే. నువ్వు కావాలని బ్లేమ్ చేయడమేమి? హాస్పిటల్ కాడికి రావడము ఇవన్నీ సరే, వాళ్ళు చేసి తప్పుగా బయటకు పెట్టండి. ఎప్పుడైనా అన్నా నేను మీ దగ్గరకు వచ్చి ఏమైనా సమస్యలు చెప్పుకున్నామా? మా చేతనైతే మేము చేస్తున్నాం వైఎస్ఆర్ ప్రభుత్వంలో.